Hi to all, welcome to my channel Ashwik baby Ashwika vlogs. నేనైతే ఊర్లో ఉన్నప్పుడే వీడియో తీశాను, బట్ ఇంకా సిటీకి వచ్చిన తర్వాత వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అసలు నాకు ఈ వన్ వీక్ అనేది వీడియో చేయడానికి అస్సలు కుదరలేదు అనుకని చెప్పేసి నేను వీడియోస్ పెట్టలేను, ఏమనుకోకుండా. అదేవిధంగా నాకైతే ఒక subscriber అయితే చాలా రోజుల నుంచి తనైతే మెసేజ్ చేస్తూ ఉంది, అక్క కాపీ kallaganthalu video పెట్టాక ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పేసి. తను సంక్రాంతి ముందు పెట్టింది, బట్ నాకు మాత్రం అసలు కుదరలేదు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం వల్ల. అందుకని చెప్పి ఇప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు నేను మా పిల్లలతో ఇలా kallaganthalu ఆట అనేది ఆడిపిస్తూ ఉన్నాను. వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు నాకైతే ఈ మెసేజ్ అనేది గుర్తొచ్చింది తను పెట్టడం వల్ల. అదేవిధంగా తను చాలాసార్లు అడిగింది, బట్ తను అడిగినప్పుడు పెట్టలేనని సారీ చెప్తున్నాను, లేట్ అవుతున్నందుకు. మొత్తానికైతే వీడియో చేస్తున్నాను, I'm so happy. అదేవిధంగా మీరు ఫ్యామిలీతో పెట్టమని చెప్పింది, బట్ ఫ్యామిలీ అందరూ ఇంకా లేరని చెప్పేసి నేనైతే పిల్లలతో ఆడుకుంటున్న వీడియో అయితే పెట్టేస్తున్నాను. అదేవిధంగా నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆ వీడియోలో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ సింబల్ని కొట్టినప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు నోటిఫికేషన్లు వస్తుంది. మా పాప చూడండి చాలా అంటే చాలా బాగా ఆడుకుంటుంది. అదేవిధంగా ఇక్కడ అక్కడ ఆడుకున్న తర్వాత ఇంకా సిటీకి వచ్చేసిన తర్వాత తనైతే ఒక్కతే అయిపోయింది. ఏ విధంగా ఆడుతుంది చూడండి.
ఈ సాంగ్ బాగుంది.
చూసారు కదా మా పాప ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో. అదేవిధంగా సాంగ్కి తగ్గట్టుగా మూమెంట్స్ కూడా ఇస్తూ ఉంది. ఇంతకుముందు నేనైతే ఒక వన్ వీక్ బ్యాక్ ఒక వీడియో పెట్టాను, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేసిన తర్వాత ఇంట్లో ఏ విధంగా క్లీన్ చేశాను, అదేవిధంగా సెల్ఫీ స్టిక్ కొన్నాను కూడా చెప్పాను. దానికైతే ఇంకో స్క్రీన్ పైన ఇస్తున్న ఇదే వీడియోను నాకైతే చాలా బాగా వ్యూస్ వచ్చాయి. మీరు ఇదే విధంగా నన్ను ఆదరిస్తారని, నా ఛానల్ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా thank you. చూసేసేయండి వీడియో.
అందులో సాంగ్ కూడా ఉంది, అందుకని చెప్పేసి కాపీరైట్ పడుతుందని చెప్పేసి నేనైతే సాంగ్ పెట్టట్లేదు. కొద్దిసేపు ఆడుకుంటూ డ్యాన్స్ చేస్తూ మళ్ళీ ఆడుకుంటూ మళ్ళీ వాళ్ళు స్పెండ్ చేస్తూ ఉన్నారు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. చిన్నప్పుడు ఇలాంటి ఆటలు ఆడుతున్నప్పుడు అయితే చాలా బాగుంటాయి. మీరు ఎవరెవరు ఈ విధంగా ఇప్పటికీ ఆటలు ఆడుతున్నారో కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకుండా. ఇంకా అదేవిధంగా మా పాప, ఇంకా మా అక్క వాళ్ళ కూతురు, ఇంకా మా పిన్ని వాళ్ళ పిల్లలు అయితే అందరు కలిసి ఆడుకుంటున్నారు ఇక్కడ. బట్ వాళ్ళు ఆడుకుంటున్నప్పుడే ఇంకా మ్యూజిక్ కూడా ఉంది. ఆ మ్యూజిక్ అనేది కాపీరైట్ అవుతుందని చెప్పేసి అవి పెట్టడం లేదు. అక్కడ వాళ్ళు చిన్న చిన్న మాటలు ముద్దుగా మాట్లాడుతున్న మాటలు కూడా ఉన్నాయి. బట్ ఆ సాంగ్ వల్ల నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళందరూ చాలా బాగా ఆడుకుంటున్నారు. చూస్తున్నారు మా పాప ఆడుకుంటూ ఆడుకుంటూ కింద కూడా పడిపోతూ ఉంది. అయినా సరే తను వదలట్లేదు, నేను కూడా ఆడతానంటూ వెళ్తూ ఉంది. ఇంకా వాళ్ళు ఆడుకున్నాను. డ్యాన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగా వేసింది. సాంగ్ అయితే చాలా బాగా అనిపించింది. బట్ ఆ సాంగ్ పెట్టద్దు అని చెప్పేసి నేనైతే సాంగ్ పెట్టట్లేను, కాపీరైట్ వచ్చేస్తుంది అని చెప్పేసి. తను చాలా చక్కగా డ్యాన్స్ ఆడుతూ ఉంది. మీకు ఇంతకు ముందు కూడా నేను చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలలో, తను చాలాసార్లు డ్యాన్స్ ఆడుతూ ఉంది. ఆ వీడియోలు ఎవరైనా చూడకుండా చూస్తున్నారు కదా, ఈ విధంగా స్పెండ్ చేసేసారు వీడియో మొత్తం. అదేవిధంగా ఇంకా నేను మొత్తానికైతే తను చెప్పిన వీడియో చేశాను. I'm so happy. Late అయినందుకు సారీ. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం.